రెజ్లాడ్ ప్రేమ విశ్వాసులారా దేవుడి యొక్క మహాకృప చేత మరొకసారి మాధ్యమ ద్వారా మిమ్మల్ని కలుసుకుంటాకి క్రీస్తు లేఖన భాగాన్ని ధ్యానం చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన సమయం ఆయుష్ కొరకే మొదటి ప్రభు వందనాలు చెల్లిస్తూ ప్రారంభ ప్రాధాన్యత పరిచయ ప్రారంభించుకుందాం కలిగిన తండ్రి దయగలిగిన సయ్యా నీ కొందనాలు ఆయన మా బ్రతుకు దిన మరొక నూతన దినాలు చూపించారు ఆయుష్నిచ్చారు ఈ దినము ప్రభా మాధ్యమం ద్వారా మీ లేఖన భాగాన్ని ధ్యానం చేస్తుండగా నీ దోసుని ఆత్మ అభిషేకించండి ఎంతమంది వీక్షకులు వీక్షిస్తున్నారు వారందరూ దీవించి నీ కృప్త బలపర్చి ఆటంకాల అభ్యంతరాలు ఎక్కడ బంధించి నీ కృప్త నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొరుచున్నాము తండ్రి ఆమె మంచి ప్రియమైన సంఘమా మా తండ్రి గారు జేడిసి కమండయ్య గారు అసలు పాటల పుస్తకాల నుంచి ముప్పై ఏడో పాట పాడుకొని ప్రభుని మయం పరుచుతాం యోహో నా కాపరి నాకేమి లోటు లేదు నాకేమి భయము లేదు నేనాయ నా దాపులో నుండగా నేనాయ నా దాపులో నుండగా యోహోనకాపరీ ఎండమములు దురు ఉండవు ఎండా బాధ నీకు ఎన్నడుండదు ఎండ మామూలు దుర ఉండవు ఎండ బాధ నీకు ఎన్నడుండదు వెన్నెల బాధ అయినా నీకు ఉండదు అందరికన్నా మిన్నగ నీవే ఉందూ వెన్నెల బాధ అయినా నీకు ఉండదు అందరికన్నా మిన్నగ నీవే అందరికన్నా మిన్నగ నీవే ఉహో బనా కాపరీ ఆయన ఆజ్ఞలు ఆలకించినా కలకాలం మేలు కలుగు చుండును ఆయన ఆజ్ఞలు ఆలకించినా కలకాలం మేలు కలుగుచుండును నీ నీతి నిధి వలె నుండును నీక్షేమం నది వలె నుండును నీ నీతి నిధి వలె నుండును నీక్షేమం నది వలె నుండును నీక్షేమం నది వలె నుండును మేహోబ నా కాపరి కాపరి నాకేమీ లోటు లేదు నాకేమీ భయము లేదు నేనాయనా దాపులో నుండగా నేనాయనా దాపులో నుండగా యుహోనకాపరీ అలే లుయా మంచిది ప్రియమైన సంఘమా లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం రోమిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ముప్పై రెండో వచ్చినప్పుడు చదివి సహాయం చేయండి ఇట్టి కార్యములను ఇట్టి కార్యములను అభ్యసించువారు తగినవారు అని దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయి చాలండి ప్రేమల సంఘమా ఈ రోజు రోమిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ముప్పై రెండు అధ్యాయాన్ని ధ్యానం చేస్తున్నాం అందులో ఈ రోజు మన వాక్యాంశం ఏంటంటే దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఈరోజు నిజమే ప్రిమను బిడ్డలారా ఆ రోమీలే కాదు ఎప్పుడో రోమీల గురించి ఆయన రాశాడు ఆయన రాసిన సంగతి తర్వాత విషయం ఇప్పుడు కూడా ఇలాగా ఉన్నారు ఈ ప్రజలు ముఖ్యంగా క్రైస్తవులు దేవుని న్యాయ విధులను ఎరిగి కూడా ఎరగనట్లుగా ఉండిపోయారు దేవుని న్యాయ విధులు ఏమై ఉన్నవి అవి ఎలాంటివి అది ఏమి చేస్తుంది ఎంత శక్తివంతమైనవి ఎంత పవిత్రవంతమైనవి ఎరిగి ఉండి కూడా ఈరోజు క్రైస్తవ కుటుంబాలు ఎరగనట్లే ఉండిపోయారు రెండవది ఏంటంటే ఆ ఎరగని వారితో వారు చేసే కార్యాల్లో వీరు కూడా పాలు పంచుకుంటున్నారు అన్యాయాలకి అక్రమాలకి అనర్థాలకి చాలా చాలా వాటికి చెప్పకుండా రోబేలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచ్చినంలో అక్కడ చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి అట్లన్నింటిలో కూడా ఇగో ఎరిగి ఉన్నవారు కూడా ఆ న్యాయ విధులను ఎరిగి ఉన్నవారు కూడా పంచుకుంటున్నారంట మరి ఏమనాలి ఈరోజు ప్రభువారు అదే బాధ పౌలు గారు అదే బాధపడుతున్నారు రోబిల సంఘానికి మీరు కూడా ఎరిగి ఉండి కూడా వాళ్ళ వాళ్ళ పా వాళ్ళ పనుల్లో మీరు పాలు పంచుకుంటున్నారు ఏమనాలి మిమ్మల్ని అంటున్నారు ఈరోజు అదే రోజు ఒక సేవకుడిగా నేను అడుగుతున్నా ఆ న్యాయ విధులు నీకు తెలుసు కూడా ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు ఈరోజు అన్యులతో సాంగత్యం లోకముతో సాంగత్యం లేకపోతే ఇంక అనేక రకాలుగా దేవుడిని అమ్మను అవమానపరుస్తూ మేలైనది ఏదో గుర్తెరిగి కూడా దాన్ని ఆశ్రయించకుండా శక్తివంతమైనది ఏదో తెలిసి ఉండి కూడా ఆ శక్తిని ఆశ్రయించిన పరిస్థితులు ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాలు మిగిలిపోయినాయి కారణం ఏంటి ఎందుకంటే ప్రేమ వీరు లోకాన్ని ఇంకా మనోనేత్రాలు సరిగా వెలిగించబడక సత్యమున న్యాయ విద్యలు అనే సరిగా అర్థం చేసుకోక ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాలు ఇదిగో ఎరిగి ఉండి కూడా వదుగో అన్యులతో పాటు అక్రమస్తులతో పాటు అన్యాయస్తులతో పాటు వీరు కూడా పాలు పంచుకుంటున్నారంటే వీరు ఏమనాలంటున్నాడు పౌలు గారు రోబీల సంఘాన్ని అందుకని ఈరోజు కీర్తన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచ్చిన సహాయించేయండి సత్యమైన అసలు ఎందు భయం పవిత్రమైనది అది నిత్యము నిల్చును యహోవా న్యాయవిధులు చాలా గొప్పవి అంటున్నాడు అది ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి అంటున్నారు చూడండి ఈరోజు ఎందుకంటే కీర్తనకారుడు చెప్పినా పౌలు గారు చెప్పినా ఇంకా కింద నేను చాలా మందిని ఇంకా చూపిస్తా పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ చూసినా ఆ న్యాయవీదులు గొప్పవి అందుకే మనం భయపడాలి ఆ న్యాయవీదులు గొప్పవి అందుకని ఆయన పూజించాలి ఆ న్యాయవీదులు గొప్పవి అందుకే మనం పాటించాలి ఆ న్యాయవీదులు గొప్పవి దాన్ని రద్దు చేయగలవాడు ఎవడు అని అనేకమైన మాటలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం బిడ్డలారా ఎంత గొప్ప ఈ న్యాయవీదులు ఆ న్యాయ విధులు ఎంత గొప్పవి ప్రిమిని బిడ్డలారా కానీ మనం చేస్తున్నామా పాటిస్తున్నామా ఎరిగిండు కూడా అందుకనే అంటే నేను అనేది ఏంటంటే మనము ఉద్దేశపూర్వకంగా కూడా మన ఎరిగి కూడా తప్పు చేస్తున్నామంటే ఇక మన జీవితాలకి మార్చగలిగిన వాడు ఎవరున్నారు ఇక మన జీవితాలకి మేలు కలిగించేవాడు ఎవరున్నారు మేలు కలగమంటే ఎందుకు కలుగుద్ది ప్రేమ పడినారు ఎరుగుండి కూడా అంటే ఏంటంటే తెలుసా ఉద్దేశపూర్వకంగా కాన్షియన్స్లో ఉండి అంటే స్పృహలో ఉండి ఈరోజు మీరు ఎరగనట్లుగా నువ్వు జీవిస్తుంటే అంటే దాని అర్థం ఏంటి ఈరోజు ఎరగనట్లుగా జీవించడమే కాదు అది పవిత్రమైనవి దానికి భయపడాలి చాలా గొప్పవి న్యాయమైనవి యథార్థమైనదని కీర్తనకారుడు చెబుతున్నప్పుడు ఈ రోజు నువ్వు చేస్తున్నావు ఒకసారి మనం మనం పరిశీలించుకుందాం సంఘమా ఓ విషకులారా ఒకసారి మనం మన పరిశీలించుకుందాం ఉంది పరిస్థితి అందుకనే ఇరిమియా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడవ వచ్చిన సహాయం చేయండి ఆకాశమున ఎగురు ఆకాశముని ఎగురు శంకుబుడ్డి సంకుబుడ్డి శంకుబుడ్డి కొంగయు తన కాలము ఎరుగును తన కాలము నెరుగును తెల్ల గొవయు తెల్ల గొవ్వయు మంగలి కత్తి ఓదె కొరకును ఓదే కొరకయు తాము రావలసిన కాలమును తాము రావలసిన ఎరుగును అయితే అయితే నా ప్రజలు అబ్బా చూడండి ఎంతగా ఉదాహరించి ఎంతగా ఒకదానితో ఒకటి మనకు పోల్చి చెబుతున్నాడు చూడండి ఎంత గొప్ప మాట ఎప్పుడైనా ఉన్నారు అసలు ఈ మాట శంకుపూడి కొంగ తెల్లగొవ్వ మంగళ మంగలిపెట్ట కత్తెనే మంగళ కత్తి అనేటువంటి పెట్ట వీటిలన్నిటినీ వీటికి తెలుసంట వాటి కాలాలు నా కాలం ఎప్పుడు వస్తుందో ఆ కాలానికి నేను సిద్ధపడిపోవాలి ఆ మూనా రోజు ఎప్పుడు వస్తుందో నేను సిద్ధపడిపోవాలని వాటిని తెలుసుకుని సిద్ధపడుతున్నాయి అంట మరి వాటికంటే శ్రేష్టమండవు నువ్వు కాదా అంతరిక్షానికి వెళ్ళి వస్తున్నావు గొప్పవాడిని అంటున్నావు అది అంటున్నావు ర్యాకెట్ అంటున్నావు కంప్యూటర్ అంటున్నావు ఐప్రో అంటున్నావు ఐమాక్స్లో అంటున్నావు ఐ ఐమాక్స్లో పదిహేడు వచ్చేసింది అంటున్నారు ఇరవై ఒకటో శతాబ్దంలో ప్రవేశించాం అంతంలో ఉండిపోయామంటున్నారు మనిషిని మనిషిని గుండె తీసి గుండెస్తున్నారు ఊపిరితిత్తులు తీసి ఊపిరితిత్తులు వేస్తున్నారు ఇంక ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా చెప్పుకున్నా కూడా అంతం లేదు ఈ మనిషికి ఒక జ్ఞానానికి కానీ నీ రోజు ఒక రోజు ఉందని ఆ రోజు వచ్చే రోజులకు నువ్వు సిద్ధపడాలని ఆ న్యాయ విధులు నువ్వు గుర్తెరగాలని ఉందా నీకు శుభలో ఉన్నావా అన్నీ తెలుసు అన్నిటికీ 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 ఉంది కానీ ఆ శంకుపుడి పొంగ చూసుకో ఆ తెల్ల గొమ్మ చూసుకో ఆ మంగళకత్తి పెట్టని ఆ పెట్టను చూసుకో వాటి వాటి వాటికి ఉన్నాయి సిద్ధపాటు మా దినం ఎప్పుడు వస్తుందని వాళ్ళకి తెలుసు సిద్ధపడుతున్నాయి పోను క్రైస్తవ బిడ్డ లేదా దేవుని చేత ఆశీర్దించబడిన వాడా దేవుని చేత నిర్మించ సహస్రాలతో నిర్మించబడిన ఓ మనిషి నువ్వు నువ్వు స్థూపలో ఉన్నావా దేవుని యొక్క తెలిసి కూడా ఈరోజు నువ్వు సిద్ధపడుతున్నావా సిద్ధపడిపోతే ఓ మురు పరలోక రాజ్యంలోకి వెళ్ళవు ఓ మురు కూడా నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకోలేవు మూర్ఖత్వంలో నిన్ను నీ కుటుంబాన్ని నువ్వే చేజేతులాలని నాశనం చేసుకున్నవాడు అవుతావు ఇప్పటికైనా సరే ఆ న్యాయవేదిని గుర్తెరు ఆ న్యాయవేదిను తెలుసుకో ఎంత త్వరగా తెలుసుకొని ఎంత త్వరగా ఆయన చేర్చుకుంటావు స్వకీ రక్షకుడికి ఎంత త్వరగా ఆయన అంగీకరిస్తావు అంత గొప్పగా నీ జీవితం ఉంటది ప్రియమైన బిడ్ల అందుకనే యోపు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచ్చినప్పుడు చదివి సహాయం చేయండి దేవుడు న్యాయవిధిని దేవుడు న్యాయవిధిని రద్దుపరచున రద్దుపరచున సర్వశక్తి దేవుడు దేవుడు న్యాయమును న్యాయమును రద్దుపరచున చూడండి అసలు నేను నా యొక్క న్యాయవిధులను రద్దుపరిచేవాడు ఎవడనున్నాడా సర్వశక్తులైనటువంటి ఆయన యొక్క న్యాయవిధులను రద్దుపరిచేవాడు ఎవడన్నా మన న్యాయవిధులైతే మన పిల్లలు కూడా అయితే ఆ ఐపీసీ ఐపీసీ సెక్షన్లు అయితే ఇవన్నీ మనం చూసుకున్నట్టుగా మన ఇష్టం వచ్చినట్టు మార్చేసుకోవచ్చు ఎవడికి ఇష్టం మార్చేస్తాడు ఇప్పుడు మన భారతీయ భారత రాజ్యం చాలాసార్లు మార్చేశారు కానీ దేవుని న్యాయ విధులు మార్చగలిగిన వాడు ఎవడు మార్చగలమా చూడక్కడ ఎంత చక్కగా మరి యోగు భక్తులు ప్రశ్నిస్తున్నాడు మార్చగల మార్చలేము నానా ఎందుకంటే ఆ న్యాయమైనవి పవిత్రమైనవి యథార్థమైనవి గొప్ప దేవుడు యొక్క న్యాయవీదులు ఇప్పటికైనా చేరు ఆ న్యాయ విధులు తిరుగు ఆ న్యాయ విధుల ప్రకారం ఈరోజు నడిచి దేవునికి సాక్షిగా బ్రతికి ఈరోజు ప్రియమైన సాంగ అంతేగా రోమిలికి రాములకి సాగమలాగా రోమిలి ప్రజలలాగా ఎరిగి ఉండి కూడా అన్నిలతో సాంగత్యం అక్రమానికి అశాంతి అన్యాయానికి ఒడిగట్టి ఎంతకాలం జీవితాన్ని సాగిస్తావు ఎంతకాలం జీవితం సాగిస్తావు అందుకనే ఆ కొంగు పుడు బుద్ధి బాపుడు పక్షికి కానీ తెల్లగోవకు కానీ మంగళకైతి పెట్టగనేటికి తెలిసింది మా దినం రోజు ఉందని తెలిసి అవి సిద్ధపడుతున్నాయి మరి ఈరోజు నీకు ఒక రోజు ఉందని నీకు తెలుసుకోవడా ఒకరోజు దేవుడి న్యాయపీఠం ఎదురుతా నువ్వు నిలబడాలని తెలుసుకోడా న్యాయపీఠం ఎదుట దేవుడు న్యాయాధిపతిగా నిలబడినప్పుడు ఆయన్ని ప్రశ్నించినప్పుడు నీ దగ్గర జవాబు ఉండాలని తెలుసుకోవడావు ఈరోజు ఎలా ఉంటున్నావు ఒకసారి నీకు నువ్వుగా ప్రశ్నించుకో ఎందుకంటే ఈరోజు చాలామంది దేవుని యొక్క న్యాయ విధులు ఎరిగి కూడా ఎరగనట్లుగా ఉండి లోకంలో కలిసిపోయి దేవుడి నామాను అవమానపరుస్తున్నారు ఇప్పటికైనా గుర్తి రద్దుపరచు కలవాడు ఎవడో ఆయన పవిత్రమైనవి రద్దుపరచు కలిగిన వాడు ఎవడో ఆయన న్యాయధులభక్తులు అంటాడు అందుకనే యశ్యాగ్రంథము యాఫిఆర్ అధ్యాయము ఒకటో వచ్చినాం

ఇవన్నీ సూచక్రియలు అన్నీ కూడా చాలా దగ్గరగా గతకాల నుంచి అయితే ఇంకా బాగా సంఘానికి శ్రమలు ఎక్కువైపోయింది అశాంతి అన్యాయము అక్రమము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ సమాధానం లేదు ఎక్కడ నెమ్మది లేదు అల్లకొలమైన పరిస్థితుల్లో దేశమే కానీ రాష్ట్రమే కానీ మిగిలిపోయిన పరిస్థితుల్లోనే ఎట్లాంటి ఏంటో తెలుసా త్వరగా వచ్చుతున్నది ఆ విధులను ఎప్పుడైనా గ్రహించు ఆ న్యాయవీదుల ప్రకారం ఇప్పటికన్నాడు ఆ న్యాయవిధి ప్రకారం ఇప్పటికైనా జీవించు ఇప్పటికైనా తెలుసుకో దేవుని యొక్క న్యాయవీధి బలమైనది ఆ న్యాయవీధిని మార్చాలని వాడు మార్చేవాడు రద్దు చేయగలిగిన వాడు లేడు కాబట్టి ఇప్పటికైనా ఆ న్యాయవీధిని తెలుసుకుంటాను ఆ పక్షులే తెలుసుకొని వాటి దినం వచ్చిందని తెలుసుకొని అవే సిద్ధపడుతుండగా దేవుడు శ్రేష్టంగా పుట్టించిందని సిద్ధపడకపోతే ఏం ఉపయోగమని ఇప్పటికైనా మనకు మనం బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా మనకు మనం జాగ్రత్త క్రీస్తు రాకడందు ఆ దినమందు మనం ఎదురేగి మరి బలా నమ్మకమైన దాసుడుగా ఉంటాయి నువ్వు నీవు సిద్ధపడు నీ కుటుంబాన్ని సిద్ధం చేసుకో అంతేగా రోమిలింగ్ సంఘంలాగా తెలిసి కూడా ఎరిగిండి కూడా మరి ఎరగనట్లుగా ఎరిగిండి కూడా మరి అన్యాయానికి అక్రమానికి చోటిచ్చి మరి మరి అన్యాయస్తులతోనూ లేకపోతే లోకస్తులతోనూ స్నేహం చేసి జీవితాన్ని పాడు చేసుకోక అందుకనే ప్రకటన గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచ్చినము చదివి సహాయం చేయండి వారు వారు ప్రభువ ప్రభువ దేవ దేవా సర్వాధికారి సర్వాధికారి నీ క్రియలు ఘనమైనవి నీ క్రియలు ఘనమైనవి ఆశ్చర్యమైనవి ఆశ్చర్యమైనవి యుగము యుగము యుగముల వరకు రాజా యుగ వరకు రాజా నీ మార్గములు నీ మార్గములు న్యాయములను న్యాయములు సత్యములై ఉన్న సత్యములై ఉన్నవి నీవు మాత్రం పవిత్రుడవు నీవు మాత్రమే పవిత్రుడు నీకు భయపడిన వాడు ఎవడు నీకు భయపడిన వాడు ఎవడు నీ నామమును నీ నామమును మహిమపరచని వాడు ఎవడు మహిమపరచని వాడే న్యాయవిధులు జనులందరూ సన్నిధిని నమస్కారం చేసేదారని చెప్పు అబ్బా ఆ యొక్క దూత రిపీ మాట్లాడుతున్నది ఏంటో తెలుసు అయ్యా నీవే పవిత్రుడు నీవే న్యాయవంతుడు నీ న్యాయవీదులు గొప్పవే అందుకని జనులందరూ వచ్చి భయపడి నీకు నమస్కారం చేయాల్సిందే అంటున్నాడు అంటుందా ఆ యొక్క దేవత ఆ సంఘానికి ఆ దోత విప్పి మాట్లాడే మాట చూడండి నీవే న్యాయవంతుడు నీవే పవిత్రుడు నీవే పూజాధురుడు నీవే సర్వాధికారివే నీ న్యాయములు గొప్పవే అందుకని జనులందరూ వచ్చి నీకు భయపడాల్సిందే నీకు మోకరి వెళ్లాల్సిందే ఇది మాత్రం ఖచ్చితంగా ఒకళ్ళు ఇప్పుడు ఎవరు తప్పించుకున్నావేమో తెలిసి ఇంకా గంతులేస్తున్నా మేము తెలియనట్టు నటం చేస్తున్నాం మేము రోజు వస్తుంది జాగ్రత్త ఆ న్యాయవీదులు గొప్పవి ఆయనకి భయపడాల్సిందే ఆయనకి మోకరి వెళ్లాల్సిందే అలాంటి పరిస్థితులు తెచ్చుకోక ఇప్పుడైతే అంతకుముందే ఆయన ఆయన రక్షణ ఇచ్చినటువంటి రక్షణ భాగ్యాన్ని దాచు మరి కాపాడుకుంటూ ఆయన న్యాయవీదులు గుర్తెరిగి లోకంలో జోకు లోకంలో గొప్పగాను మరి దేవుని యొక్క రాజ్యంలో జ్యోతులుగా వెలగాలంటే ఇప్పటికైనా సర్వాధికారి నువ్వు గొప్పడు నువ్వే పవిత్రుడు నువ్వే పూజారు నువ్వు తప్ప ఎవరు లేరయ్యా నీ న్యాయ విధులు గొప్పవే నీ న్యాయ విధుల ముందు మేము మోకరిలాల్సిందే అనే పరిస్థితి తప్పక కలిగిస్తాడు నువ్వు మూర్ఖుడుగా మిగిలిపోతే ఏం కావాలి ఈరోజు ఆ పరిస్థితి రాకముందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని ఆ న్యాయ విధుల్లో పాల్గొని ఆ న్యాయ విధులను తెలుసుకొని ఆయనకి మహింకరంగా జీవించండి అంతేగా రోమిలి సంఘంలాగా జీవించం తెలిసి ఉండి కూడా ఎరిగి ఉండి కూడా అది తప్పక దేవుడు శిక్ష వేస్తాడు అలా చేస్తేనని మరణశిక్ష ఉందని తెలిసి కూడా వాళ్ళు వాళ్ళు న్యాయవీదిని ధిక్కరించారు ప్రిమిన సంఘమ అందుకని పౌలు గారు కఠినమైన బాధ చేశాడు తన స్వజనులు రోమిలు అంటే ఆ రోమా సంఘానికి రోమా రాజ్యానికి చెందినవాడు ఇతరు కూడా రోమ పౌరసత్వం కలిగిన వాడు పౌలు గారు అందుకనే మరి సిద్ధపాట అంటున్నాడు అక్కడ కింద వచ్చినా చూసుకున్నట్టయితే సువార్థపరిచేట సిద్ధపాటు సువార్త చే సువార్థ చెప్పటానికి నేను సిగ్గుపడిన అంటాడు చూశారా ప్రిమబెట్లార్ కాబట్టి ఈరోజు ఇప్పటికైనా సరే ప్రిమబిట్లారా ఆ న్యాయవీదులు గుర్తెరిగి ఆ న్యాయవీధులను చక్కగా ఎరిగి నువ్వు ఎదగాలని నీ కుటుంబం ఎదిగించుకోవాలి దీవెనకరంగా ఉండాలని ఆయనకు కూడా మంచి పేరు తెచ్చే సంఘంగా మంచి పేరు తెచ్చే విశ్వాసగాను ఉండాలని ఓ ఎవనొస్తరా ఎవనొస్తరాలా ఇప్పటికైనా సరే లోకం నుంచి వేరే ఈ పవిత్రుడుగా ఆయన పవిత్రుడు మనం కూడా పవిత్రంగా ఉందాం ఆ న్యాయవంతుడు మనం కూడా న్యాయంగా పొందాం సర్వాధికారి ఆయనే పవిత్రుడు ఆయన తప్పింగ పవిత్రుడు లేడయ్యా కాబట్టి అంత పవిత్రుడ దేవుడు మనం కలిగిన తర్వాత ఆయనకి వేరుగుండి ఏం చేయలేవు ఇప్పటికైనా న్యాయవేదులు గుర్తిరగండి ఆయన్ని స్వఖీయ రక్షకులు అంగీకరించండి అంగీకరించిన వారు ఆయన ఐవేద్యుల ప్రకారం నడవండి దేవుడు మాకండి సంఘానికి ఆయన ఆయన నామానికి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా ఉండాలని ప్రభు పేర్ ఆచరిస్తూ దేవుడి చిన్న మాటలు మన వెనుకలో దీవించడం గాక ఆమె ప్రార్థన చేసుకుందామా అందరూ తలలు వంచి కనులు మూసుకున్నట్లయితే ప్రార్థన మమూలు మిక్కిలిగా మా ప్రియా పర్లోకపు తండ్రి నీ కొందనాలు స్తోత్ర ఏదన్న ప్రభావి మాజ్యుంద బిడ్డలకి నీ లేఖన బాగానే ధ్యానం చేశాను ఎంతమంది వీక్షకులు వీక్షించారు వాళ్ళందరూ జ్ఞాపకం చేసుకోండి దేవా సహాయం సహాయించాను ఏ అవసరాలతో బిడ్డలు ఉన్నారు ఏ కోరికలతో ఏ సమస్య వస్తుందో నాకైతే తెలియదు కానీ ప్రతి సమస్య నీ నామంలో తీర్చబడాలి నీవే పవిత్రుడు నీవే పూజారుడివ నీవే సర్వాధికారి నీ న్యాయవేదికి భయపడాల్సిందే ఎవరైనా వంగాల్సిందేనా అటువంటి గొప్ప కృపని మాకు అనుగ్రహం అంతకుముందే మాకు అనుగ్రహించావు రాబోయే వారికి కూడా అనుగ్రహించి నీ కృపా ప్రేమతో నీ వ్యాధి విధులతో మేమందరం గుర్తెరిగి జీవించలాగానే సహాయం చేసి ఆకడాలస్యమైతే మరొక మరలా వచ్చేవారు ప్రభు మరొక అంశంతో అందరం కలుసుకొని నేను కనపరిచే బాధ్యం నాకు మాకు దాయిచ్చేనా మా ప్రభును రక్షకుడైన పరిశుద్ధ నామము అడిగి వేడుకొని వచ్చున్నాము తండ్రి ఆమె మంచి ప్రిమి సంగమా మరొక అంశుద్ధిని పరం కలుసుకుందాం అప్పటివరకు ప్రభు పెట్ట వందనాలు ఫిల్దే అండ్ బాయ్